ఏమండి?
ఏమి డాక్టర్ గారు, ఎలా ఉంది ఆయన పరిస్థితి?
ఏం పర్వాలేదండి, ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చాను, అరగంటలో స్పృహ వస్తుంది.
ఏమండి? ఏమండి?
ఏమీ కంగారు పడొద్దమ్మా, డాక్టర్ గారు చెప్పారుగా, నీరసం, ఒక గంటలో కులాసాగా ఉంటారు. చూడు నాగరాజు, నేనేదో సినిమాల్లో కిడ్నాపింగ్లు చేసే విలన్నని, నేను చెప్పేవన్నీ అబద్ధాలని నానాలరే చేశావు. చూశావుగా మీ బావని. సరే, ఆయన లేచే టైం అయింది, వాళ్ళు కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు, మనం ఎందుకు ఇక్కడ? పద.
ఏమండి?
ఎవరు?
నేనండి, మీ భార్యని, సావిత్రిని.
సావిత్రి, సావిత్రి,
ఏమండి, మీరుండి కూడా ఇన్నేళ్లుగా పసుపు కుంకాలకు దూరమై దిక్కుమాల బ్రతుకు బ్రతికానండి, దిక్కుమాల బ్రతుకు బ్రతికాను.
సావిత్రి.
ఆ చెంచురామయ్య మన పాలిటి దేవుళ్ళ నన్ను మీ దగ్గరికి తీసుకొచ్చాడండి.
అంటే అంటే నిన్ను కూడా ఆ దుర్మార్గుడు ఈ బోన్లోకి తీసుకొచ్చాడన్నమాట.
ఏమిటండి మీరనేది?
అవును సావిత్రి, మన బతుకులు ఇలా అవడానికి కారణం ఆ చెంచురామయ్యే సావిత్రి, ఆ చెంచురామయ్యే.
ఏం లేదు నాగరాజు, నా మటుకు నేను మర్యాదగా వ్యాపారం చేసుకుపోతుంటే ఆ రవితేజ గాడు అడ్డం పడి నా నానా బాధలు పెట్టి నా బిజినెస్ ని చివరికి సిరిగిపోయిన సింకి చీరలా తయారు చేశాడు. నువ్వు ఎలాగైనా ఆడిని తప్పించేసి ఆడి పొజిషన్లోకి నువ్వు వెళ్ళిపోతే ఆడాస్తి మన ఇద్దరం గిల్లేసి నవిలేయచ్చు.
కుర్రాన్ని నేను నవలగలను, ముసలాడివి నువ్వు నవలగలవా అని.
నవలడం వరకు పర్లేదు.
ఆహా, దా కూర్చో. దా కూర్చో. ఇంతకే నేనేం చేయాలో చెప్పు.
అవన్నీ ఇప్పుడే చెప్పేసుకోవాలా? రేపు చెప్పుకోవచ్చు. నువ్వు ఒప్పుకున్నావు, నాకు అదే పదివేలు. నాగరాజు, నువ్వు స్థిమితంగా మందు కొట్టు, కంచి పట్టు చీర టైపు, అదే నీ భాషలో లపాకి నీ కంపెనీ ఇస్తుంది అంతే.
ప్రియా, నువ్వు
బ్రతికే ఉన్నాను.
You cheat! నీలాంటి ఆడది బతకూడదు. ఆ నీచులతో చేతులు కలిపి నా జీవితాన్ని సర్వనాశనం చేసిన నువ్వు బతకడానికి వీల్లేదు.
నన్ను చంపేయండి. జీవితంలో అన్నీ కోల్పోయినా నేను ఇంకా బ్రతుకున్నానంటే మీ చేతుల్లో కన్ను మూసే ఈ అదృష్టం కోసమే. కానీ నేనెందుకు ఇంకా ఇలా జీవోత్సవంలా బ్రతుకుతున్నానో మీరు తెలుసుకున్న తర్వాత మీరు నన్ను ఏం చేసినా పర్వాలేదు. పెళ్ళైన మీ జీవితంలో అడుగు పెట్టడం వాళ్ళ పన్నాగంలో భాగమే కావచ్చు. నేను చచ్చిపోయినట్టు నటించి మీ జీవితానికి అన్యాయం చేసి మీకు మనశ్శాంతి లేకుండా చేయడం నాటకమే కావచ్చు. కానీ మిమ్మల్ని ప్రేమించడం మాత్రం ప్రేమించినట్టు నాటకం ఆడడం మొదలుపెట్టిన నాకు ప్రేమంటే ఏమిటో మొదటిసారిగా తెలిసింది. కట్టుకున్న దానివల్ల మనశ్శాంతి లేని మగవాడు మరో ఆడదానికి ఎందుకు దగ్గర అవుతాడో అప్పుడు అర్థమైంది. మీకు లేని మనశ్శాంతిని మీకు అందించి నాకు అందని అనురాగాన్ని నేను పొందాలనుకున్నాను. చూడండి, కన్న తండ్రి కోసం వీళ్ళ చేతుల్లో కీలుబొమ్మలు ఆడుతున్నానే తప్ప మిమ్మల్ని మోసం చేయాలని మాత్రం కాదు.
ఏమిటది?
నిజమేనండి, ఒకప్పుడు మా నాన్న దగ్గర ఈ పాపిష్టి వాళ్ళు పనిచేసే రోజుల్లో హత్య చేశానని నమ్మిన మా నాన్న నాతో పాటే ఇరవై ఏళ్ళు రహస్య జీవితం గడిపిన తర్వాత తాను కన్ను మూశాక నేను ఒంటరిదాన్ని కాకూడదనే తాపత్రయంతో స్నేహితుల దగ్గరున్న మా ఆస్తిని తిరిగి తీసుకోవాలని, మా అమ్మను కలవాలని ఈ ఊరొచ్చాం. తాను నమ్మిన చెంచురామయ్య, తనకు ద్రోహం చేసిన మనిషిగా నమ్మే బ్రహ్మాజీ ఇద్దరూ తోడు దొంగలని తెలుసుకున్నాడు. మా ఆస్తిని దోచుకున్నారని, మా అమ్మను బయటికి గెంటేశారని అర్థం చేసుకుని ఆవేశంగా వాళ్ళ మీదకు తిరగబడ్డాడు మా నాన్న. రౌడీల సాయంతో వాళ్ళ నాన్నను బంధించారు. నాన్నను బంధించిన వాళ్ళు ఆయన ప్రాణాలతో ఉండాలంటే నేను వాళ్ళు చెప్పినట్టుగా చేయాలన్నారు. నాన్న కోసం వాళ్ళ మాటలకు తల వంచి మీ దగ్గర సెక్రటరీగా చేరాను. మీ మంచితనానికి ప్రేమకి లొంగిపోయి ఈ నాటకం ఆడలేక నిజం చెప్దామని బయలుదేరాను. అది వాళ్ళు పసిగట్టి నాన్నను చంపుతామని బెదిరించారు. తప్పనిసరి వాళ్ళు చెప్పినట్టల్లా ఆడుతూ ఈ నాలుగు గోడల మధ్య ఉండిపోయాను. ఇది రవిబాబు ఈ దౌర్భాగ్యురాలి చరిత్ర.
నీ ఆవేదన, నువ్వు పడిన సంఘర్షణ, నువ్వు అనుభవించిన నరకయాతన అన్నీ విన్నాను. నేను ఎలాగైనా సరే నిన్ను మీ నాన్నగారిని రక్షిస్తాను.
నాగరాజులా నటించిన రవితేజ, నీ గుట్టు తెలుసుకోవాలని నిన్నిక్కడికి తీసుకొచ్చి దాన్ని ముందుకు పంపించాను. నీ అసలు రంగు బయట పడిపోయింది.
రేయ్ చెంచురామయ్య, నీలాంటి నీచుడు బతకూడదు.
అక్కడ ముసలి జంటని, ఇక్కడ ఈ జంటని తీసుకెళ్లి బంధించండి.
బంధించడాలు, తిండి పెట్టి పోషించడాలు ఎందుకు? ఆరిపోతాం. త్వరగా ఫినిష్ చేసేసి చేతులు కడిగేసుకుందాం.
ఐడియా బాగుంది, పద.